గత వారం రోజులుగా త్రినయని సీరియల్ యాక్ట్రెస్ pavitrajayaram మరణ వార్త నెట్టింట్లో వైరల్ అవుతూనే ఉంది. నిన్న బెంగళూరులో ఆమె 11వ రోజు కార్యక్రమాలు నిర్వహించారు కుటుంబ సభ్యులు. అయితే ఆమె మరణించిన 2 రోజుల తర్వాత తన భర్త చంద్రకాంత్ మరణించడం అందరికీ షాక్ ఇచ్చిందని చెప్పాలి. పవిత్ర మరణాన్ని జీర్ణించుకోలేక బలవన్ మరణానికి పాల్పడ్డారు చంద్రకాంత్. పవిత్రకి చంద్రకాంత్కి గతంలోనే పెళ్లయింది. ఇద్దరిద్దరు పిల్లలు ఉన్నప్పటికీ త్రినయని సెట్స్ లో ఏర్పడ్డ పరిచయం వీరిని దగ్గర చేసింది. సోషల్ మీడియాలో కలిసి రీల్స్ చేస్తూ పోస్టు చేసేవారు. కానీ పెళ్లి చేసుకున్న విషయాన్ని మాత్రం గోప్యంగానే ఉంచారు. 2021 నుంచి వీరి మధ్య ప్రేమబంధం మొదలైనట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో చందు త్రినయని గురించి మీకు తెలియని ఎన్నో విషయాలు, పవిత్ర కాళ్ళు పట్టుకుని చందు భార్య ఎందుకు బ్రతిమలాడింది, అసలు చంద్రకాంత్ ఎవరు, ఎలా పవిత్రతో ప్రేమలో పడ్డారు, 11 ఏళ్లు లవ్ చేసి పెళ్లి చేసుకున్న తన భార్య శిల్పకు 5 ఏళ్లుగా దూరంగా ఎందుకు ఉంటూ వస్తున్నారు, అలాగే చనిపోయే ముందు చివరిగా పబ్లో వారు ఏం చేశారు వంటి విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. తెలంగాణలోని సికింద్రాబాద్లో పుట్టి పెరిగిన చంద్రకాంత్ను చిన్నతనం నుంచి అందరూ చందు అని పిలిచేవారు. చందు తండ్రి రైల్వేలో ఉద్యోగం చేసి రిటైర్ అవ్వగా తల్లి హౌస్ వైఫ్ గా ఉండేవారు. చందుకు ఒక అన్నయ్యతో పాటు చెల్లి కూడా ఉన్నారు. అన్నయ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్. చందు చిన్నప్పటి నుంచి చదువుతో పాటు అన్ని యాక్టివిటీస్ లో చురుగ్గా ఉండేవారు. ఫ్రెండ్ సర్కిల్ కూడా ఎక్కువగానే ఉండేది. అంతేకాకుండా గొడవలకు వెళ్తూ ర్యాగింగ్లు చేస్తూ చిన్న రౌడీలాగా ఉండేవారు. కాలేజీ రోజుల్లో చందు ఒకరిని కొట్టడం వల్ల టీసీ చేసి ఇంటికి పంపించేశారు. ఫుట్బాల్ అంటే ఎంతో ఇష్టమున్న చందు ఇండియా తరపున అండర్ 21లో నేషనల్ టీంలో కూడా పలుమార్లు ఆడారు. స్పోర్ట్స్ కోటాలో గవర్నమెంట్ జాబ్ కూడా వచ్చేస్తుందని ఎన్నో కలలు కనేవారు. అంతేకాకుండా ఫిట్నెస్ మీద కూడా ఎంతో దృష్టి పెట్టేవారు. అదే క్రమంలో ఒకరోజు గ్రౌండ్లో వర్కౌట్లు చేస్తూ ఉండగా ఒకతను వచ్చి మీకు స్పోర్ట్స్ కోటాలో ఉద్యోగం వస్తే చేస్తారా అంటూ అడగ్గా దాంతో ఎంతో సంతోషిస్తూ ఆ రోజుల్లోనే ఎంతో కష్టపడి పోగు చేసుకున్న 2 లక్షల రూపాయలను ఆ వ్యక్తికి ఇవ్వడం, మోసపోవడం జరిగిపోయాయి. ఆ తర్వాత దాదాపు 2 ఏళ్ల పాటు పీటీ మాస్టర్గా కూడా ఒక స్కూల్లో పనిచేసిన చందు ఆ తర్వాత సాఫ్ట్వేర్ ఇంజనీర్గా కూడా పనిచేశారు. అదే వృత్తులు టీం లీడర్గా కూడా ఎదిగి ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకున్నారు. అయితే ఆ తర్వాత యాక్టింగ్ మీద ఉన్న ఇష్టంతో చందు సీరియల్ అవకాశాల కోసం వేట మొదలుపెట్టారు. అదే సమయంలో ఆర్థికంగా ఇబ్బందులు తలెత్తకుండా సొంతంగా 10 మందితో ఒక టీంను రెడీ చేసుకుని సాఫ్ట్వేర్ రంగంలో సొంతంగా ముందుకు వెళ్లారు. ఇలా ఓవైపు జాబును మరోవైపు అవకాశాల కోసం ప్రయత్నాలు చేస్తున్న సమయంలో 2013 జూన్ 18న మంజులా నాయుడు గారి దర్శకత్వంలో శ్రావణ సమీరాలు సీరియల్ ద్వారా బుల్లితెరపై అడుగుపెట్టారు. అంతేకాకుండా తన మొదటి సీరియల్తోనే ఉత్తమ విలన్ గా అవార్డు కూడా అందుకున్నారు. ఆ తర్వాత దాదాపు 20 సీరియల్స్ లో నటించి మంచి పేరు తెచ్చుకున్నారు. అయినప్పటికీ చందు తన తొలి సీరియల్ తో పాటు పవిత్రతో నటించిన త్రినయని సీరియల్ అంటే ఇష్టమని చెప్తారు. ఇక చందుతో పవిత్ర ప్రయాణం విషయానికి వస్తే 2020 మార్చిలో ప్రారంభమైన త్రినయని సీరియల్ pavitrajayaram తమ్ముడు పరశురాం పాత్రలో నటించారు చందు. అప్పటికే చందుకు పెళ్ళవడం, పవిత్రకు కూడా 16వ ఏటనే పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. కానీ తన భర్తతో వచ్చిన విభేదాలు కారణంగా ఆయనతో విడిపోయిన పవిత్ర తన కుటుంబ ఆర్థిక పరిస్థితి కారణంగా ఒక ఇంట్లో పని మనిషిగా కూడా పనిచేయడంతో పాటు సేల్స్ గర్ల్ గా కూడా పనిచేశారు. అంతేకాకుండా డైరెక్షన్ డిపార్ట్మెంటు పలు డాక్యుమెంట్లకు అసిస్టెంట్ డైరెక్టర్ గా కూడా పనిచేశారు. జీవితంలో ఎన్నో కష్టాలను ఎదుర్కొన్న పవిత్రకు చందు స్నేహం ఎంతో ఉపశమనంగా అనిపించింది. ఆ స్నేహం కాస్త ప్రేమగా మారి వారిద్దరూ రహస్యంగా పెళ్లి చేసుకున్నారని వార్తలు కూడా ఉన్నాయి. వీరి బంధం గురించి అందరికీ స్పష్టంగా తెలిసింది. ఈ క్రమంలోనే చందు పవిత్ర కోసం 11 ఏళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న తన భార్య శిల్పను కూడా వదులుకునేందుకు సిద్ధపడ్డారు. అదే క్రమంలో శిల్పతో విడాకుల కోసం వేధించేవాడు చందు. కానీ ఆమె మాత్రం విడాకులు ఇచ్చేందుకు ఒప్పుకోలేదు. చందు శిల్పలకు ఒక పాప, ఒక బాబు కూడా ఉన్నారు. ఇలా 5 ఏళ్లుగా భార్యకు దూరంగా ఉండి వస్తున్నారు చందు. అంతేకాకుండా పవిత్రతో కలిసి ఒక ఫ్లాట్ ను కూడా కొన్నారు. అదే ఇంట్లో చందు పవిత్రలు ఉండేవారు. అంతా బాగుంది అనుకునే సమయంలోనే చందు పవిత్రలు ప్రయాణిస్తున్న కారు ప్రమాదానికి గురైంది. దీంతో పవిత్ర అక్కడికక్కడికే మరణించగా చందు తీవ్ర గాయాలతో పడ్డారు. కానీ పవిత్ర లేని జీవితాన్ని ఊహించుకోలేకపోయారు. తీవ్రమైన డిప్రెషన్తో తన ఫ్లాట్లోనే ఫ్యాన్ కు ఉరేసుకుని ఆత్మహత్య చేసుకున్నారు. అయితే రీసెంట్ గా ఇద్దరు పబ్ లో ఎంజాయ్ చేస్తున్న ఒక వీడియో బయటకు వచ్చింది. ఆ వీడియో చూసిన నెటిజన్లు ఇద్దరి మీద మండిపడుతున్నారు. మీరైతే ఎంజాయ్ చేశారు, కానీ మీ పిల్లలకు మాత్రం ఇప్పుడు అన్యాయం జరిగింది అంటూ వారు సరే మీకు కొట్టింది అని రకరకాల కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్లు. పబ్లో pavitrajayaram, Chandrakant ఉన్న ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఇక రీసెంట్ గా కరాటే కళ్యాణి మరో విషయాన్ని బయట పెట్టారు. చందు భార్య శిల్ప పవిత్ర కాలు పట్టుకుందట. త్రినయని సీరియల్ సెట్ లో పవిత్ర కాలు పట్టుకుని నా మొగుడిని నాకు ఇచ్చేయమంటూ ఎంతో బ్రతిమలాడిందట. ఆ సెట్ లో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా బెగ్ చేసిందట. అదే సమయంలో యూనిట్ వారు త్రినయని సీరియల్ నుంచి చందుని తీసేశాక పవిత్ర గొడవ చేసింది. అతను లేకపోతే నేను చేయలేకపోతున్నాను అని కొంచెం గట్టిగా ఫైట్ చేస్తే అయినా సరే ఆ టీం వారు అబ్బాయిని ఆ సీరియల్లో పెట్టుకోలేదు వంటి ఎన్నో విషయాలు ప్రస్తుతం నెట్టింట్లో తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా అతి చిన్న వయసులోనే చందు పవిత్ర కాలం చేయడం అనేది తీరని లోటు. వారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనస్ఫూర్తిగా కోరుకుందాం. మరి వారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.